కాకినాడ జిల్లా జగ్గంపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ వికాస్ సంస్థ పీడీ కరణం లచ్చారావు పర్యవేక్షణలో తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో జాబ్ మేళా నిర్వహించారు. ఈ జాబ్ మేళాకు మూడు వందల యాభై మంది హాజరవగా నూట డెబ్బై ఒక్క మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారు. వికాస పీడీ లచ్చారావును ఎమ్మెల్యే నెహ్రూ ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ వచ్చిన ఉద్యోగాలను సద్వినియోగం చేసుకుని మంచి ఉన్నత స్థానానికి ఎదగాలని కోరారు. మీరు ఈ ఉద్యోగాలు చేయడం వల్ల సీనియారిటీ వచ్చి రేపు రాబోయే రోజుల్లో వేరే కంపెనీల్లో మంచి శాలరీలతో ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుందని అన్నారు. ప్రతి ఒక్కరూ ఖాళీగా తిరగడం కన్నా ఏదో ఒక ఉద్యోగం సాధించడం వల్ల సీనియారిటీ వచ్చి మీకు మంచి భవిష్యత్తు ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మారిశెట్టి భద్రం, గోకెడ రాంబాబు, కొత్త కొండబాబు, వీరంరెడ్డి కాశీబాబు, పాటంశెట్టి మురళీకృష్ణ, ముసిరెడ్డి నాగేశ్వరరావు, బద్ది సురేష్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవ జగ్గంపేట శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. ముఖ్య కారకులైన కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ జ్యోతుల నవీన్ గారికి మరీ మరీ నేను వికాస తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈ జాబ్ మేళా ఇక్కడ జరగడానికి గల ముఖ్య రీజన్ ఏంటంటే, ఎమ్మెల్యే గారు ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎన్నికైన తర్వాత నాకు నవీన్ గారి అప్పటి నుంచి నాకు కాల్స్ వస్తున్నాయి. నవీన్ గారు నన్ను పిలవడం జరిగింది. సరే, ఏదో పని మీద పిలుస్తున్నారేమో అనుకున్నాను. ఏదో పీడీ గారు చాలా మందికి మేము ప్రామిస్ చేసాము. మా జగ్గంపేట కాన్స్టిట్యున్సీలో చాలా మంది జాబ్ ఆస్పిరెంట్స్ ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మీరు జాబ్ మీద ఎలా ఎలా పెడతారో తెలియదు. ప్రతి ఒక్కరికి కూడా ప్లేస్మెంట్ కల్పించే బాధ్యత మేమే మేమే పెడుతున్నాము. మీరు ఈ అవకాశం తీసుకుని మాకు ప్రతి నెలకు ఒకసారి కానీ, లేకపోతే ఎవరి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కానీ మాకు జాబ్ మేళా ఏర్పాటు చేసి పిల్లలందరికీ కూడా ఒకవేళ వాళ్ళు స్కిల్ లేకపోతే ట్రైనింగ్ ఇచ్చైనా సరే ప్లేస్మెంట్ ఇవ్వండి అని చెప్పి నాకు ఎన్నికైన ఎలక్షన్ కంప్లీట్ అయిన నాలుగో తారీఖు రిజల్ట్ వస్తే నన్ను నవీన్ గారు పిలిచి ఆరో తారీఖున చెప్పడం జరిగింది. అంటే ఆయనకి ఎంత చిత్తశుద్ధి ఉందో మీరు ఆలోచించండి. ఇక్కడ నియో నియోజకవర్గంలో ఉన్న నిరుద్యోగ నిరుద్యోగుల పట్ల ప్రతి ఒక్కరికి ఉద్యోగం కల్పించాలనే తపనతోటి ఆయన తప్పనిసరిగా కూడా వీళ్ళు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ప్లేస్మెంట్ కల్పించాలని, అదేవిధంగా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇప్పించాలని, ఎవరైతే సెలెక్ట్ కాలేదో వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇప్పించాలని, మీ అందరినీ కూడా ఒక మంచి పొజిషన్లో చూడాలని చెప్పి మన యువనాయకుడైన నవీన్ గారు తప్పనిసరిగా మీ అందరిని ఉద్దేశించి మాట్లాడటం జరిగింది. ఆ ఆ ప్రక్రియలోనే ఈ రోజు ఇక్కడ జాబ్ మేళా పెట్టడం గల కారణం ఏంది? ఇక్కడ ఈ రోజు అనుకుని వచ్చేసి జాబ్ మేళా అయితే కాదు, దీని వెనకాల రెండు నెలలు ఎక్సర్సైజ్ ఉంది. ఇది ఎందుకు చెప్తున్నామంటే మీలో ఇప్పుడు చాలా మంది సుమారుగా నాకు ఈ రోజు మూడు వందల ఇరవై మంది వచ్చారు సార్. టోటల్గా పదిహేను కంపెనీలు ఈరోజు పార్టిసిపేట్ చేయడం జరిగింది. సుమారుగా నూట డెబ్బై ఐదు మంది వరకు సెలెక్ట్ సెలక్షన్ అయితే వచ్చింది సార్. ఇంకా ఒక ఇరవై మంది వరకు రావాల్సి ఉంది. అంటే అప్రాక్సిమేట్లీ నియర్లీ మనకి రెండు వందల వరకు సెలక్షన్ అయితే రావడం జరిగింది. మీ అందరికీ కూడా మాక్సిమం ఒక పదిహేను రోజుల్లో అయితే జాయినింగ్ ఉంటుంది. మా ఆఫీస్ నుంచి ప్రతి ఒక్కరికి కాల్స్ వస్తాయి. వికాస వెబ్సైట్లో మీ అందరి పేర్లు కంపెనీ వైజ్ కూడా పెట్టడం జరుగుతుంది. మీకు ఏ డౌట్ ఉన్నా సరే వికాస వెబ్సైట్లో మీ పేర్లన్నీ కూడా పెట్టడం జరుగుతుంది. మా website W W W dot Vikasa jobs dot com.
నిర్వహణ అధికారి పిడి లచ్చారావు గారికి, అలాగే మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు భద్రం గారికి, మాజీ జిల్లా జడ్పీటీసీ సభ్యులు కాశీబాబు గారు, రాంబాబు గారు, కొండబాబు గారు, నా వెనకున్నటువంటి మిత్రులారా, మీ జీవితాల్ని చక్కదిద్దుకునే ప్రయత్నంలో మీ కుటుంబాల్ని భారాన్ని అంతో ఇంతో మొయ్యాలనేటటువంటి తపనతో ఉద్యోగ అన్వేషణ కోసం వచ్చి ఈరోజు ఉద్యోగాలు సంపాదించుకున్నట్టు సాధించినటువంటి సోదరీమణులు సోదరులు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా ఇక్కడ దీనికి అంతటికీ కారణం మనం ఎన్ని చేసినా తీసుకోవాల్సిన వాళ్ళు, రేపు మనకు అవకాశాలు ఇవ్వాల్సిన వాళ్ళు. పద్దెనిమిది కంపెనీ ఇక్కడికి పదిహేడు కంపెనీలు వచ్చాయి. పద్దెనిమిదోది వచ్చినటువంటి ఇంటర్వ్యూ ఆఫీసర్స్గా వచ్చినటువంటి మిత్రులు అందరికీ పేరు పేరున నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే పత్రికా విలే విలేకరులు, మీడియా సోదరులు, మీకు కూడా నా ధన్యవాదాలు.
ఈరోజు మీరు చదువుకున్నటువంటి చదువులకి, చదివినటువంటి చదువులకి, మీ ఆశించినటువంటి విధానానికి మన ప్రాంతంలో అవకాశాలు చాలా తక్కువ. ప్రత్యేకంగా జగ్గంపేట నియోజకవర్గంలో అయితే పరిశ్రమలు లేవు అని చెప్పొచ్చు. మనం ఉన్నది ఒకే ఒక పరిశ్రమ అంటే మన యొక్క అవసరం ఉన్నటువంటి పరిశ్రమ, మానవుడి యొక్క అవసరం ఉన్నటువంటి పరిశ్రమ దేవి సీ ఫుడ్స్ ఒకటే జగ్గంపేటలో. ఉన్నటువంటి చిన్న చిన్న ఏమన్నా రైస్ మిల్స్ ఉంటే ఒక పది మంది ఇరవై మంది దాని మీద పడతారు. ఈ దేవి సీ ఫుడ్స్ అన్నదానికి కూడా అక్కడ మీరు పనిచేసే పని ఉండదు. అందులో ఉద్యోగం చేస్తున్నాం ఫ్యాక్టరీలో గొప్పగా చెప్పుకోవడానికి అక్కడ పని వేరు, మీరు బయటకు వచ్చి చెప్పుకునేది వేరు. రొయ్యలు ఒలిచే వాళ్ళకే ఎక్కువ పని ఉంటుంది అక్కడ. ఇప్పుడు ఉన్నటువంటి పని ఏమన్నా ఉంటే నాకు తెలుసుండి, ఆ కట్టినటువంటి ప్యాకెట్స్ అన్నింటినీ కూడా ప్యాక్ చేసి లోడ్ చేసేటటువంటి కార్యక్రమం ఉంటుంది. ఇది ఎందుకు నేను చెప్తున్నానంటే, ఎవరు మా దగ్గరకు వచ్చినా సరే వాడు చదువు ఏంటి అంటే బీటెక్ చేశానండి అంటాడు, దేవి సీ ఫుడ్స్లో ఉద్యోగం ఇప్పించండి అంటాడు. అరే నీ దేవి సీ ఫుడ్స్లో ఉద్యోగం ఇప్పిస్తే వాడు ఇవ్వచ్చు ఇరవై వేలు నీకు, నీతో అక్కడ డ్రమ్ములు మోయింతాడు. నీ చదువుకి సరిపడినటువంటి ఉద్యోగం కాదు, నీకు ఎక్స్పోజర్ రాదు. సూపర్వైజర్ ఏంటండి అంటాడు. ఓకే సూపర్వైజర్ ఏంటాను. సూపర్వైజర్ సూపర్వైజర్గానే ఉంటాడు అక్కడ. ఇంకంతగా ఆ ఫ్యాక్టరీ లెవెల్ లేదు. సూపర్వైజర్ కన్నా పై జాబ్ పై జాబ్ ఉంటాడు, సొంత మనిషి అక్కడ అయినా ఉంటాడు. ఒక ఎండి గారు, ఒక హెచ్ఆర్, ఒక అకౌంటెంట్.
ఆ పరిస్థితుల్లో మన ప్రాంతం ఉన్నప్పుడు మీరు చదువుకున్నటువంటి చదువు మీకు ఉపయోగపడాలన్నా, భవిష్యత్తులో మీరంతా మంచి ఎక్స్పోజర్స్గా తయారవ్వాలన్నా ఎక్కడికో దిక్కునకు మనం బయట వెళ్ళాల్సిందే. వెళ్ళకపోతే మీ తల్లిదండ్రులు మీ పెట్టుకున్నటువంటి ఆశకి నిరాశ ఎదురవుతాయి. మీ జీవితాలు కూడా ఉపయోగం లేనటువంటి చదువుతోటి చదువుకున్నానని నిస్పృహ.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ జేఎన్టీయూ కళాశాలలో ఆర్టీఓ బి మురళీకృష్ణ ఆధ్వర్యంలో విద్యార్థులకు హెల్మెట్ ఆవశ్యకత మరియు రహదారి భద్రత అవగాహన సదస్సు. రహదారి భద్రతా ప్రమాణాలపై విద్యార్థులకు అవగాహన కల్పించిన fifth additional judicial first class magistrate S K Sirin. జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ వికాస్ సంస్థ ఆధ్వర్యంలో జగ్గంపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జాబ్ మేళా. ఉద్యోగాలు వచ్చిన వారు అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మంచి ఉన్నత స్థానానికి ఎదగాలన్న ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. జాబ్ కన్సల్టెంట్ పేరుతో సాయి సిరి టెక్నాలజీ అధినేత కొప్పిశెట్టి షణ్ముఖ్ సుదర్శన్ కోట్ల రూపాయల కుంభకోణానికి పాల్పడ్డారు. అన్ని ఆధారాలు తమ వద్ద ఉన్నాయని ఆరోపించిన Kakinada rural market committee chairman Geesala Srinu తనయుడు గీసాల వీరబాబు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.